ఈరోజు మనం ఒక అద్భుతమైన gated community apartment flats project చూడడానికి ఆదిబట్ల లొకేషన్లో ఉన్నాము. నా వెనకాల కనిపిస్తున్న ప్రాజెక్టు 1 ఎకర్లో నిర్మించబడ్డ ప్రాజెక్ట్ అండి. Total 90 Flats ఉంటాయి. ఈశాన్య రెసిడెన్సీ దీని పేరు. ఈచ్ ఫ్లోర్ వచ్చేసి మనకు 18 Flats ఉంటాయి. Total 5 floors, 90. 2 BHK మరియు 3 BHK flats అన్ని ఇందులో సేల్కి అవైలబుల్ ఉన్నాయి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి HMDA with RERA approved project. మరిన్ని వివరాలు ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం.
ఇప్పుడు ఒక మోడల్ ఫ్లాట్ని చూద్దామండి. ఇది 3 BHK model flat. వీళ్ళు ఎక్సలెంట్గా ఇంటీరియర్ వర్క్స్ అయితే చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు మనం హాల్లోకి ఎంటర్ అయ్యాం. ఇది బ్యూటిఫుల్గా వీళ్ళు ఇంటీరియర్ డిజైనింగ్ వర్క్ అయితే చేయించారు. మీరు చూడండి, ఇందులో క్రాకరీ ఐటమ్స్ కూడా ఎంత అద్భుతంగా ఇవన్నీ వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు. చాలా అద్భుతంగా వీళ్ళు డిజైనింగ్ కూడా చేయడం అయితే జరిగింది. సో ఈ ప్రాజెక్ట్ హైలైట్స్ కూడా మనం చెప్పుకోవాలి అనుకుంటే ఇది 100% వాస్తు ప్రకారంగా దీన్ని కన్స్ట్రక్ట్ చేయడం అయితే జరిగింది. సెంట్రల్లీ లొకేటెడ్ అండ్ రిచ్ ఆర్కిటెక్చర్తో కంప్లీట్గా వీళ్ళు చేశారు. మీకు ఇక్కడ చూడండి, అద్భుతమైన కిచెన్, దాని పక్కనే మీకు డైనింగ్ ఏరియా కూడా కనిపిస్తుంది. సో పూజ గది కూడా మీకు వీళ్ళు ఇంటీరియర్లో కవర్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ కూడా కొన్ని క్రాకరీ ఐటమ్స్ పెట్టుకోవడానికి ఒక మంచి ప్రొవిజన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది లెఫ్ట్ సైడ్లో మనకు కామన్ టాయిలెట్ కూడా ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి మనకు ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా వీళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ వెళ్ళే దారి అండి. దీన్ని కూడా వీళ్ళు మంచి ఇంటీరియర్ డిజైనింగ్ వర్క్తో ఎక్సలెంట్గా వీళ్ళు పెట్టుకున్నారు. సో ఇది చూస్తే ఒక వాల్ పోస్టర్ అద్భుతంగా ఉంది, Lord Krishna wall poster. And next చెప్పాలంటే ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. దీనికి ఒక బాల్కనీ కూడా ఇవ్వడం అయితే జరిగింది. మన అవుట్ సైడ్ వ్యూ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. హై క్వాలిటీ వెంటిలేషన్తో వీళ్ళు దీన్ని నిర్మించారు. మంచిగా spacious room, ample of car parking కూడా ఉంది. దీనికి దగ్గరలో schools, colleges and shopping centres కూడా ఉన్నాయండి. ఇది pollution free zone and clear title project. So ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ కూడా అవుతుంది. ఎమ్యూనిటీస్ విషయానికి వస్తే మనకు tot lot intercom facility for all flats, solar fencing, తర్వాత 3 6 ప్యాసింజర్ లిఫ్ట్స్, తర్వాత standard generator for common areas and lifts, rain water harvesting, CC cameras కూడా వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. చిల్డ్రన్స్ ప్లే ఏరియా కూడా మీరు ఇప్పుడు చూస్తున్నారు. టీసీఎస్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్ సైడే ఈ Flats అయితే మనకు ఉంటాయండి. మనం వాకబుల్గానే ఒక 5 మినిట్స్లో మనం ఆదిబట్ల TCSని రీచ్ అవ్వచ్చు. దగ్గరలో బ్యాంకులు, షాపింగ్ సెంటర్స్, హాస్పిటల్స్ ఉన్నాయి. ఔటర్ రింగ్ రోడ్ కూడా ఒక 10 మినిట్స్ డ్రైవ్లో ఈ లొకేషన్ నుంచి చేరుకోవచ్చు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అద్భుతమైన ప్రాజెక్ట్ గురించి. మరిన్ని వివరాలు కనుక తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మీరు సైట్ని విజిట్ చేయండి. Thank you.